నమస్తే ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు ఈ వీడియోలో టమాటా చట్నీ చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ టమాటా చట్నీ మీరు మిక్సీలో చేసినా కూడా మీకు రోటి పచ్చడి టేస్టే వస్తుంది. ఈ టమాటా చట్నీ చాలా అంటే చాలా బాగుంటుంది. అన్ని బ్రేక్ఫాస్ట్లోకి ఉప్మా, చపాతీ, దోశ, రైస్ దేంట్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు ఈ టిప్స్ అన్నీ అర్థమవుతాయి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా
టమాటా చట్నీ కోసం నేనైతే ఫస్ట్ 1 కిలో టమాటాలని ఇట్లా కట్ చేసి పెట్టుకున్నా. ఫస్ట్ టమాటాలని ఇట్లా కట్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను నేను. ఫస్ట్ ఇట్లా ఒక కడాయి పెట్టుకోండి. కడాయి వేడి కావాలి. ఇది వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ పల్లీలు మంచిగా వేయించుకోండి దోరగా. ఇలా చిన్న మంట పెట్టి మంచిగా అటు ఇటు అనుకుంటా మంచిగా వేయించుకోండి. ఈ పల్లీలు అనేటివి ఇట్లా వేగాల. ఇవి ఒక ప్లేట్లకు తీసేసుకుందాం ఇప్పుడు. ఇంకా ఇప్పుడు అదే ప్యాన్లకి 1 టేబుల్ స్పూన్ నువ్వులు తీసుకొని నువ్వులు కూడా దోరగా వేయించుకోండి. చిన్న మంట పెట్టి చిన్న మంట మీద అటు ఇటు అనుకుంటా మంచిగా వేగేదాకా చిట్టపటం అనేదాకా వేయించుకోండి. చూస్తున్నారు కదా ఎట్లా ఎగుతున్నాయి చిట్టపట, ఇట్లా వేగాల నువ్వులు. ఇట్లా మంచిగా అటు ఇటు అనుకుంటా వేయించుకోండి. నువ్వులు ఇట్లా వేగాల. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లకు తీసేసుకుందాం. ఇవి కూడా ఇదే ప్యాన్లకు ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోండి. ధనియాలు కూడా చిన్న మంట మీద ఎంచుకోండి మంచిగా. ధనియాలు కూడా వేగినాయి. ఇవి కూడా ఒక ప్లేట్లకు తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లకి ఈ టేబుల్ స్పూన్తోని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. జీలకర్ర కూడా మంచిగా దూరగా వేగాల. ఇది తొందరగానే వేగుతుంది. ఇక జీలకర్ర కూడా వేగిందిగో, చిట్టపటం అంటుంది. ఇది కూడా ఒక ప్లేట్లకి వేసేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లకు పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని మంచిగా దోరగా వేయించుకోండి. ఇవి కూడా అన్నీ చిన్న మంట మీదనే వేయించుకోవాలి. నేను మంట చాలా చిన్నగా పెట్టిన చూడండి. ఇగో ఇంత చిన్నగా ఉండాలి మంట అనేది. హై ఫ్లేమ్లో ఎప్పుడు కూడా వేయించుకోవద్దు, టేస్ట్ రావు. ఇట్లా మనం వేయించుకున్నవన్నీ చల్లారేదాకా ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తా. మళ్ళీ ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి పావు టీ స్పూన్ పల్లి నూనె తీసుకోండి. పచ్చళ్ళకు ఎప్పుడైనా చట్నీలకు కానీ పల్లి నూనె అయితే మంచి టేస్ట్ వస్తుంది. ఈ ఆయిల్ కొంచెం వేడి కాగానే ఇందులో పచ్చిమిర్చి వేసి వేయించుకుందాం. ఆయిల్ వేడైంది కదా, ఇందులోకి ఇప్పుడు ఒక 100 గ్రాముల దాకా పచ్చిమిర్చిని వేయించుకుందాం. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు అనుకుంటా వేయించుకోండి మంచిగా. ఇవి అప్పుడప్పుడు పేలి మీద పడతాయి, మూత పెట్టుకోండి. అట్లా పేలినప్పుడైతే జాగ్రత్తగా వేయించుకోండి.
ఇట్లా వేగేదాకా ఇట్లా వేయించుకోండి. ఇట్లా వేగాల, మంచి టేస్ట్, రోటి పచ్చడి టేస్ట్ వస్తుంది మనం ఇట్లా వేసుకున్నా కూడా, మిక్సీలో వేసినా కూడా. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లకు మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ గరం కాగానే ఇండ్లకు 10-12 ఎండుమిర్చి వేసి చిన్న మంట మీద వేయించుకోండి. పచ్చళ్ళల్లా కంపల్సరీ ఎండుమిర్చి కూడా ఇట్లా వేయించి వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తాయి పచ్చళ్ళు. ఇట్లా దూరగా వేయగానే ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి ఇట్లా. ఇప్పుడు నెక్స్ట్ ఇండ్లకు ఒక కప్పు పుదీనా వేసుకోండి, మంచిగా కడిగి వేసుకోండి. ఒక హాఫ్ కప్ అంతా కొత్తిమీర వేసుకోండి. కట్టెలు ఉంటే కట్టెలతో వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. కొద్దిగా కరివేపాకు కూడా ఇంట్లోనే వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. ఇట్లా వేసుకోవడం వల్ల టమాటా చట్నీ మంచి టేస్ట్ వస్తుంది, పచ్చిదనం అస్సలే రాదు. ఇవన్నీ ఆయిల్లో గోలుతాయి కదా, మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇవి మంచి గోలినాయి కదా, ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం ఇలా. ఇప్పుడు ఇదే ప్యాన్లకు ఇంకొక పావు ఆయిల్ పోసుకోండి. ఇప్పుడు ఇందులోకి మంచిగా వేడి కాగానే టమాటాలు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసేసుకోండి. ఇందులోకు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కడిగి వేసుకోండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి, పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఈ టమాటాలు ఉడికే వరకు, టమాటాలలో నీరంతా ఇంకిపోయే వరకు మంచిగా గోలించుకోండి. మంచిగా ఫ్రై కావాలి, ఇవన్నీ ఉడకాలి మెత్తగా. మధ్య మధ్యలో ఇట్లా నీళ్ళు ఊరుతూ ఉంటాయి, మంచిగా కలుపుకోవాలి. ఈ నీళ్ళు ఊరిన కొద్దీ నీళ్ళన్నీ ఇంకిపోయేదాకా ఉడికించుకోవాలి. టమాటాలు అనేది ఇట్లా మంచిగా ఉడకాలి. నూనె కూడా రిలీజ్ అవుతుంది కదా, వాటర్ అన్నీ పీల్చేసుకొని ఆయిల్ రిలీజ్ అయిన దాకా ఇట్లా మంచిగా గోళాల మంచిగా ఉడకాల. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి ఇది చల్లారబెట్టుకుందాం. ఇక ఇది మొత్తం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి.
టమాటాలు చల్లగా అయ్యేంత వరకు మనము ఇవి మిక్సీ పట్టుకుందాం. పల్లీలు, నువ్వులు, జీలకర్ర, మెంతులు, ధనియాలు ఇవి ఫస్ట్ చిన్న మిక్సీ కప్లకి మిక్సీకి వేసుకోండి. పెద్ద దాంట్లో అయితే మంచిగా మెత్తగా మెదగవు, ఇట్లా మెత్తగా కావాలి. ఇక ఇప్పుడు ఇలాంటి ఒక పెద్ద మిక్సీ కప్పు తీసుకొని అందులో ఈ పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పుదీనా, కొత్తిమీర కూడా మిక్సీ పట్టేసుకుందాం. ఇందులోకి ఒక 10-12 వెల్లుల్లిపాయలని పొట్టు తీసి మిక్సీ పట్టుకోండి. ఇది ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. మీరు చూడండి, మీకు రోటి పచ్చడి టేస్ట్ రావాలంటే ఇట్లా కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోండి. అప్పుడు మీకు సేమ్ రోటి పచ్చడి టేస్టే వస్తుంది మిక్సీలో వేసినా కూడా.
నేనైతే కచ్చా పచ్చాగానే పట్టుకున్నా. ఇగో చూడండి, ఇంకా కొంచెం పట్టేసుకున్నా. ఇట్లా కచ్చా పచ్చాగానే ఉంటే మంచి రోటి పచ్చడి టేస్ట్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. అన్ని ఎల్లిగడ్డలు ఇట్లా వేసినాం కదా. ఇప్పుడు ఇది ఈ ప్లేట్లోకి వేసేసుకోండి. ఇలా టమాటాలు మిక్సీ పట్టుకుందాం మనం. ఇప్పుడు ఇదే మిక్సీ కప్పులోకి టమాటాలని మిక్సీ పట్టుకోండి. ఇవి కూడా మధ్య మధ్యలో ఆపుతూ కచ్చా పచ్చగా పట్టుకోండి, మీకు రోటి పచ్చడి టేస్ట్ రావాలంటే. ఇలా పట్టుకున్న మిక్సీ ఇలా పట్టుకున్న టమాటా పేస్ట్లకి ఈ మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసుకుందాం. పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, ఇంకా ఈ పౌడర్స్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇవి మళ్ళొకసారి మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఇది మనం పోపు పెట్టేసుకుందాం. టమాటా చట్నీ పోపు పెట్టుకోవడానికి కోసం ఇట్లా ప్యాన్ పెట్టుకొని ఇళ్ళకు మళ్ళీ ఒక 3-4 పావుల ఆయిల్ తీసుకోండి. ఆయిల్ కొంచెం మంచిగానే ఉండాలి పచ్చడకు. నేను ఒక 3 పావులు అయితే తీసుకుంటున్నా. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు జీలకర్ర కలిపి హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఆవాలు జీలకర్ర మంచిగా గోలంగానే చిటపటమనగానే ఒక 2 టీ స్పూన్ల శనగపప్పు వేసుకోండి. శనగపప్పు కూడా మంచి గోలాల, చిన్న మంటనే పెట్టుకోండి. ఫ్లేము బాగా పెద్దగా పెడితే మాడతాయి. ఇప్పుడు 1 టీ స్పూన్ మినపప్పు వేసుకోండి. శనగపప్పు మినపప్పు మంచి గోలంగానే ఎండుమిర్చి ఒక 10-12 ఎండుమిర్చిని 2 ముక్కలుగా వేసి మంచిగా గోలించుకోండి ఆయిల్లో. మంచి స్మెల్ వస్తుంది ఎండుమిర్చి కూడా వేయంగానే, చాలా బాగుంటుంది పచ్చడ. దోశకు కానీ చపాతీకి కానీ రైస్కి కానీ దేనికైనా సూపర్. ఇంకా ఇప్పుడు ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకోండి. కరివేపాకు మంచి గోలగానే 1 టీ స్పూన్ ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది పచ్చళ్ళల్లో. దేంట్లో అయినా తాలింపులు వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకు పచ్చడి వేసేసుకోండి. మనం మిక్సీ పట్టుకున్న పచ్చడి ఉంది కదా, అది ఇందులోకి వేసేసుకోండి. ఈ తాలింపులని ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోండి. నేను చిన్న టీ స్పూన్తో 1 టీ స్పూన్ వేసుకున్నా. అసలు యాక్చువల్గా మనం ఈ టమాటా వేయకుందే వేసుకోవాలి, కానీ నేను మర్చిపోయినా. ఇట్లా కలిపేసుకోండి ఒకవేళ మర్చిపోతే. మర్చిపోకపోతే తాలింపులని టమాటా పచ్చడి వేసుకోకముందు వేసి ఇట్లా కలిపేసుకోండి. ఇప్పుడు ఇదంతా కలిసిపోయేలాగా కలిపేసుకోండి. బాగా కలిపేసుకోండి మంచిగా. ఇప్పుడు ఈ టమాటా పచ్చడి మంచిగా ఆయిల్లో ఉడకాల. కొంచెం ఉడికి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు పొయ్యి మీదే ఉంచుకోవాలి. మనం పోపు పెట్టేసుకున్నాం కదా, తీసేసుకోవాలని అనుకుంటే అంత బాగా రాదు టమాటా పచ్చడి. నేను చూపిస్తా ఆయిల్ రిలీజింగ్ కూడా. మనము సాల్ట్ కూడా ఫస్ట్ టమాటాలు ఉడికేటప్పుడు 1 టీ స్పూన్ వేసుకున్నాం కదా, మీకు తక్కువ అనిపిస్తుంది అనుకుంటే ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు టేస్ట్ చూసి. నేను ఇంకొక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నా, నాకు తక్కువనే ఉంది కాబట్టి. ఇప్పుడు మళ్ళీ సాల్ట్ వేసినాక కూడా బాగా అంతా కలిసిపోయేలాగా కలపండి.
మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి ఇట్లా ఉడికేటప్పుడు. ఇక చూస్తున్నారు కదా, ఆయిల్ ఇట్లా పైకి రావాలి ఉడికి. అప్పటి వరకు మనం ఇట్లానే ఉంచుకోవాలి. అప్పుడే మనకు టమాటా చట్నీ మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా ఇంతే ఫ్రెండ్స్, సింపుల్. మీరు కూడా ట్రై చేసేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you friends.
Okay friends, video నచ్చితే లైక్ చేయండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మేము వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Okay friends, thanks for watching my video.